ఇప్పుడు కేవలం 7,999 కే అప్ టు 10 kgs వరకు బరువు తగ్గి అధిక బరువు నుంచి వచ్చే ప్రధాన సమస్యలను దూరం చేసుకోండి.
దలాల్ స్ట్రీట్ డమాలైంది. ఒక్కరోజు 8 లక్షల సంపద ఆవిరైంది. అంతర్జాతీయ మార్కెట్ల ప్రభావంతో స్టాక్ మార్కెట్ కుప్పకూలింది. బాంబే స్టాక్ ఎక్స్చేంజ్ ఏకంగా 738 పాయింట్లు కోల్పోగా నిఫ్టీ 269 పాయింట్లు నష్టపోయింది. ఫలితంగా ఒకే సెషన్లో 8 లక్షల కోట్ల సంపదను కోల్పోయారు ఇన్వెస్టర్లు. గత 4 సెషన్ల లాభాలకు ఇవాళ బ్రేక్ పడింది. ఉదయం లాభాలతో ప్రారంభమైన సూచీలు కొద్దిసేపట్లోనే నష్టాల బాటపట్టాయి. అంతర్జాతీయ మార్కెట్ల ప్రతికూల వాతావరణం దేశీయ మార్కెట్లపై పడింది. దీనికి తోడు వచ్చే వారం కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ ప్రవేశపెట్టనుంది. దాంతో మిడ్ క్యాప్, స్మాల్ క్యాప్ షేర్లలో ఎక్కువగా అమ్మకాలు జరిగాయి. సెన్సెక్స్లో Infosys, ITC, Asian Paints, HCL Tech షేర్లు మినహా అన్ని నష్టాలను మూటగట్టుకున్నాయి. దలాల్ స్ట్రీట్ డమాలైంది. ఒక్కరోజు 8 లక్షల సంపద ఆవిరైంది. అంతర్జాతీయ మార్కెట్ల ప్రభావంతో స్టాక్ మార్కెట్ కుప్పకూలింది. బాంబే స్టాక్ ఎక్స్చేంజ్ ఏకంగా 738 పాయింట్లు కోల్పోగా నిఫ్టీ 269 పాయింట్లు నష్టపోయింది. ఫలితంగా ఒకే సెషన్లో 8 లక్షల కోట్ల సంపదను కోల్పోయారు ఇన్వెస్టర్లు. గత 4 సెషన్ల లాభాలకు ఇవాళ బ్రేక్ పడింది. ఉదయం లాభాలతో ప్రారంభమైన సూచీలు కొద్దిసేపట్లోనే నష్టాల బాటపట్టాయి. అంతర్జాతీయ మార్కెట్ల ప్రతికూల వాతావరణం దేశీయ మార్కెట్లపై పడింది. దీనికి తోడు వచ్చే వారం కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ ప్రవేశపెట్టనుంది. దాంతో మిడ్ క్యాప్, స్మాల్ క్యాప్ షేర్లలో ఎక్కువగా అమ్మకాలు జరిగాయి. సెన్సెక్స్లో Infosys, ITC, Asian Paints, HCL Tech షేర్లు మినహా అన్ని నష్టాలను మూటకట్టుకున్నాయి. దలాల్ స్ట్రీట్ డమాలైంది. ఒక్కరోజు 8 లక్షల సంపద ఆవిరైంది. అంతర్జాతీయ మార్కెట్ల ప్రభావంతో స్టాక్ మార్కెట్ కుప్పకూలింది. బాంబే స్టాక్ ఎక్స్చేంజ్ ఏకంగా 738 పాయింట్లు కోల్పోగా నిఫ్టీ 269 పాయింట్లు నష్టపోయింది. ఫలితంగా ఒకే సెషన్లో 8 లక్షల కోట్ల సంపదను కోల్పోయారు ఇన్వెస్టర్లు. గత 4 సెషన్ల లాభాలకు ఇవాళ బ్రేక్ పడింది. ఉదయం లాభాలతో ప్రారంభమైన సూచీలు కొద్దిసేపట్లోనే నష్టాల బాటపట్టాయి. అంతర్జాతీయ మార్కెట్ల ప్రతికూల వాతావరణం దేశీయ మార్కెట్లపై పడింది. దీనికి తోడు వచ్చే వారం కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ ప్రవేశపెట్టనుంది. దాంతో మిడ్ క్యాప్, స్మాల్ క్యాప్ షేర్లలో ఎక్కువగా అమ్మకాలు జరిగాయి. సెన్సెక్స్లో Infosys, ITC, Asian Paints, HCL Tech షేర్లు మినహా అన్ని నష్టాలను మూటగట్టుకున్నాయి.